Wow, spicy egg tomato egg curry చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉంది. ఎగ్స్ చాలా బాగున్నాయి. Wow, tomato soup. Wow, tomato egg curry. నాలుగు బాయిల్డ్ ఎగ్స్ సూపర్గా వచ్చినాయి curry. Wow, super nice good, చాలా బాగుంది కర్రీ. ఇలా పాత్రలో నాలుగు కోడిగుడ్లు నీళ్ళలో వేసుకొని ఉడకబెట్టుకోవాలి చక్కగా. కోడిగుడ్ల కర్రీ సూపర్గా ఉంటుంది. ఇలా ఫస్ట్ ముందుగా నాలుగు కోడిగుడ్లు తీసుకొని చక్కగా నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకోవాలి పొయ్యి మీద. కోడిగుడ్లు చక్కగా ఇలా ఉడకబెట్టుకోవాలి. సూపర్గా ఉడికినాయి, చాలా చక్కగా ఉడికినాయి కోడిగుడ్లు. ఇలా నాలుగు కోడిగుడ్లు ఉడకబెట్టుకొని చక్కగా టమాటా కోడిగుడ్ల కర్రీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. వీటిని పొట్టు తీయాలి. ఉడకబెట్టిన నాలుగు కోడిగుడ్లు చక్కగా పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకునే కోడిగుడ్లు ఇలా చక్కగా పొట్టు తీసుకోవాలి. చాలా చక్కగా పొట్టు తీశారు కోడిగుడ్లు. ఇలా నాలుగు కోడిగుడ్లు చక్కగా కూర వండుకుంటే సూపర్గా ఉంటుంది టమాటా కర్రీలో. కాసింత జీలకర్ర, చెక్క, మిరియాలు, లవంగాలు తగినంత, కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత కాసింత పసుపు, తగినంత అల్లం చక్కగా కలుపుకోవాలి. టమాటా కోడిగుడ్ల కర్రీ సూపర్గా వస్తుంది. ఇలా మట్టి పాత్రలో చేసుకుంటే కర్రీ సూపర్గా ఉంటుంది, చక్కగా ఉంటుంది. ఇలా టమాటాను కాసేపు ఉడకబెట్టుకోవాలి పచ్చివాసన పోయేదాకా. టమాటా చక్కగా ఉడుకుతుంది.
చాలా చక్కగా ఉడుకుతుంది టమాటా. ఇందులో తగినంత కారం వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి, ఎందుకంటే కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి తగినంత వేసుకోవాలి. కాసేపు ఈ కారాన్ని వేసాక కాసేపు ఉడకనివ్వాలి. వావ్, చక్కగా ఉడుకుతుంది. కట్టెల పొయ్యి మీద చాలా చక్కగా ఉంటుంది మట్టి పాత్రలో కర్రీస్. కాసేపు ఉడకనిచ్చుకోవాలి ఈ టమాటాను. ఇలా చక్కగా టమాటాను ఉడికించుకోవాలి. ఆ తర్వాత రెడీ చేసుకున్న కోడిగుడ్లను ఇందులో వేసుకోవాలి ఒకటొకటి. సూపర్గా టమాటా కోడిగుడ్ల కర్రీ ఇలా మట్టి పాత్రలో చక్కగా కట్టెల పొయ్యి మీద ఇలా సూపర్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. సూపర్గా వస్తుంది కర్రీ. కోడిగుడ్లు చాలా స్పైసీగా చక్కగా ఇలా వండుకుంటే బాగుంటుంది అన్నమాట. సూపర్గా ఉంది. వా, చక్కగా ఉడుకుతున్నాయి కోడిగుడ్ల కర్రీ, సూపర్గా వచ్చింది. చాలా చక్కగా ఉడుకుతున్నాయి మట్టి పాత్రలో, చాలా బాగుంది టమాటా కోడిగుడ్ల కర్రీ. ఇలా చక్కగా వండుకోవాలి కట్టెల పొయ్యి మీద. సూపర్గా ఉంది టమాటా egg curry. Wow, tomato egg curry. 4 boiled eggs సూపర్గా వచ్చినాయి curry. Wow, super nice good, చాలా బాగుంది కర్రీ.